చుట్టుపక్కల గ్రామ రైతులు ఎస్సీ ఎస్టీ ప్రజా ప్రతినిధులను కలిశారు. ఈ సంఘటన చాలా బాధాకరం. కమిషన్ తరపున చింతిస్తున్న బక్కి వెంకటయ్య అనాది కాలం నుండి భూమిని నమ్ముకుని జీవిస్తున్న రైతుల భూములను ఫార్మా కంపెనీకి కేటాయించడం సరైంది కాదన్నారు. తాము ఫార్మా కంపెనీకి వ్యతిరేకం కాదు, కానీ రైతుల ప్రాతిపదాలను పరిగణలోకి తీసుకోవాలని మాజీ ఎమ్మెల్యే గురునాథ్ రెడ్డి ఫార్మా కంపెనీని వేరే చోట పెట్టారని, అందుకు అవసరమైన భూమిని చూపిస్తామని చెప్పారు. కానీ అక్కడే ఫార్మా కంపెనీ పెట్టాలని కొంతమంది చూస్తున్నారు. అది సరైన పద్ధతి కాదు. కలెక్టర్పై దాడిని తాము ఖండిస్తున్నాము. ఎస్సీ ఎస్టీలకు అన్యాయం జరిగితే కమిషన్ చూస్తూ ఊరుకోదన్నారు. ఈ ఘటనపై దర్యాప్తు చేస్తాం, బాధ్యులపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామన్నారు. సత్యవతి రాథోడ్ కలెక్టర్ అధికారులపై దాడి చేశారని, అమాయకులైన రైతులపై అక్రమ కేసులు పెట్టి దాడి చేశారని, రేవంత్ రెడ్డి నియోజకవర్గంలో ఫార్మా కంపెనీ కోసం గిరిజనుల భూమి మాత్రమే ఉందా? రేవంత్ రెడ్డి అధికారం దురహంకారం గిరిజనులపై చూపిస్తున్నాడంటూ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు.
కానీ మా ఆయన పేరు కాకుండా మా మామ పేరు పైన.
టోటల్ విషయం కూర్చొని మీరు
చైర్మన్
చెప్పినాం ఆల్రెడీ. ఓవరాల్గా చెప్పేయండి.
One second, Praveen sir. Praveen sir.
జర డౌన్ చేయనా?
కింద ఉన్నది. మేడం.
అది ఒక మర్చిపోతే మొన్న తిరుపతి రెడ్డి వచ్చి ఏమంటాడు, మేము జైల్లో ఉండం మా పిల్లలు అంటే మేము గ్యారంటీ ఫార్మా వేస్తాం, మీ భూములు గ్యారంటీ తీసుకుంటామని ఊళ్ళో 50-60 కార్డు తీసుకొని వచ్చి ఊళ్ళో చెప్పిపోయాడు తిరుపతి రెడ్డి. మేము ఇంత ధర్నా చేయంగా మాకు మమ్మల్ని కేసులు వేయంగా మా పిల్లలని రాజ్యం దోలంగా మళ్ళా నీ భూములు గుంజుకుంటామని అంటున్నాడు తిరుపతి రెడ్డి.
అది తార్ నామ్ కాయ్
కిష్టి బాయ్
ఇప్పుడు ఫార్మా వస్తుంది, సిగ్నేచర్ చేయాలంటే భయంతో మేము పెడతామని వచ్చిండా?
ఆడోళ్ళు అయితే సిగ్నేచర్ చేస్తారని వచ్చిండు.
భయంతో మేము పెట్టాలని వచ్చిండా? ఇన్ని రోజులు రాలేడు తిరుపతి రెడ్డి. అసలుకి తిరుపతి రెడ్డి ఎవ్వరు మా వరకు వచ్చి ఫార్మా వస్తుంది కన్ఫర్మ్ సిగ్నేచర్ పెట్టాలని చెప్పడానికి తిరుపతి రెడ్డి ఎమ్మెల్యేనా, ఎంపీటీసీనా, ఎవరు అసలు?
తోలుతా
రేవంత్ రెడ్డి వల్ల అన్న అయితే మా వరకు ఎందుకు వస్తారు? అది కూడా అందరికీ జైల్లో వేసి బాగా వాళ్ళ కొట్టిపించి ఉన్న ఇంట్లో ఉన్న వాళ్ళందరు బయట ఏడేడలో దేశాల్లో ఉన్నారు, వాళ్ళ అడ్రస్సే లేదు, ఏం లేదు. దుద్యాల మండలాలకు వచ్చి ఫార్మా వస్తుంది, అందరు సిగ్నేచర్ పెట్టాలి అని మొన్న వచ్చి చెప్పిండు.
ధూమ్ ధామ్ దావత్ చేసిండ్రు
ఎంత భయపెట్టినా మేము భయపడము, ఎందుకంటే మేము రైతు బిడ్డలము, ఎందుకు భయపడాలి?
కానీ మొదట్లో తొలుత అంటే మొదట్లో
మూమెంట్లో ఆడవాళ్ళం పోయినాం, మగ పిల్లలను తోలినాం, ఒక 20-30 మంది పోయినాం. మెడ మీద చేయి పెట్టి దొబ్బి కొట్టి నీకు పెడతాడా, దొబ్బుతాడా బయటికి, గేట్ బయటికి తిరుపతి రెడ్డి తొలుతా పురా. కొట్టిండ్రు, మెడ మీద చేయి పెట్టి బయటికి గేట్ బయటికి దొబ్బిండ్రు, కొట్టిండ్రు.
మాకు ఫార్మా వద్దు, మా భూములు మాకే కావాలని 2-3 సార్లు పోయిండ్రు మా వాళ్ళు. మా ఊరు
కాళ్ళ మీద పడ్డారు కానీ ఆయన కొట్టిండ్రు, ఆయన చంపబోయినరు, కావాలని చంపాలనుకున్నారు అనేది మీ మీద కేసు.
మేమేమో కొట్టలేము, కలెక్టర్ పైన చెయ్యి కూడా ఎత్తలేరు ఎవరు.
కలెక్టర్ అని కూడా తెలియదని ఆమె అంటుంది కదా, collector అని కూడా తెలియదు అంటుంది, చెప్పలే కదా collector అని.
Go back, go back, go back collector అని చదువుకున్న వాళ్ళందరూ చెప్పిండ్రు, go back collector, go back అని. కలెక్టర్కి కొట్టాలేం, ఏం చేయలేం. కార్లో కూర్చున్నాడు కలెక్టర్, వెళ్ళిపోయిండు. తర్వాత కింద ఇట్లా ఉంటారు కదా ఇంకా ఎవరో కొందరు, వాళ్ళేమో సిగ్నేచర్ కోసం వచ్చిండ్రు, ఇలా ఏమేమో చెప్పిండ్రంట. ఆమె కోసం వచ్చిన మీ సిగ్నేచర్లు కావాలి అవి చెప్తే మేము ఎవరినైనా కొట్టలేము, ఎవరికి ఏం చంపలేము, మేము ఏ న్యాయం ఎవరికి ఏం చెయ్యలేము.
అమ్మాన్ సార్ రా
మా భూములు మాకు కావాలి, ఎట్టి పరిస్థితుల్లో అయినా మా భూములు మాకు కావాలి. మేము సావడానికైనా సిద్ధంగా ఉన్నాం, కానీ మా భూములు ఎవ్వరికి ఇవ్వం. ఎందుకంటే మేము రైతులం, మేము రైతు బిడ్డలం. మా తాత ముత్తాతల తాత వాళ్ళు సంపాదించి మాకు ఇచ్చిన భూములు అవి. మేమెందుకు విడిచిపెట్టాలి సార్ భూములు? ఇది న్యాయం. మొన్న వచ్చి మాకు కావాలి మీ భూములు అంటే మేము ఏడిపోవాలి, ఏడిపోవాలి చెప్పండి. అందుకనే మేము మా భూములు అస్సలు మేడం.
మీకు ఎంత ఉంది భూమి అక్కడ?
మాకు భూమి అయితే 10 ఎకరాలు ఉన్నాయి మేడం.
ఇప్పుడు వాళ్ళు మీడియా ద్వారా వాళ్ళు రైతులు కాదు, రైతుల ముసుగులో వచ్చి అన్నారు. ఏ ఒక్కళ్ళు రైతు కాకుండా లేరు, అందరికీ జాయింట్ ఫ్యామిలీలు ఉన్నాయి. ఒక్కొక్కళ్ళకి 10 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు అని చెప్పి, అంటే జాయింట్ ఫ్యామిలీ.
2 ఎకరాలు 4 ఎకరాలు ఇలా ఉన్నాయి సార్ అందరికీ.
కొడుకుని తీసుకెళ్తే వాళ్ళ తండ్రి పేరు మీద ఉంది, తల్లి పేరు మీద ఉంది.
ఎలాగైనా చేయాలని అనుకుంటున్నాను.
అందరికీ నమస్కారము. నా పేరు సుశీల, మా ఆర్బి తండా. నా కొడుకుకు జైల్లో వేసిండ్రు. మేము తొలుత నుంచి మీటింగ్లకు కొడంగల్ వెళ్ళినాము, రైతు సంఘాలకు వెళ్ళినాము, ఆడ మీటింగ్లు చేసినాము, ఈ హకిన్పేటల కాడ మీటింగ్లు చేసినాము. ఎల్లమ్మ తల్లి సాక్షిగా మీటింగ్ చేసిండ్రు, ధర్నాలు చేసిండ్రు. రేపు మాకు మద్దతుగా మా నరేంద్ర అన్న వస్తే ఆయప్పకు ఆడ అరెస్ట్ చేసిండ్రు. మళ్ళా దుద్దెల కాడ ధర్నాలు చేసిండ్రు. అన్ని జాగాల ధర్నాలు చేసినాం చూడు సార్. అన్ని జాగాల యా కలెక్టర్ ఉండదని మాకు తెలియదు. మేము చిన్నోళ్ళం. యా కలెక్టర్ ఇది వారి దగ్గర ఇప్పుడు దాకా యా ఎమ్మెల్యే యా కలెక్టర్ చూడలేము. ఆయప్ప కలెక్టర్ ఉన్నదన్నట్ల యాడ పోయి మేము చూడలేము. తెలియని పిల్లలు పోయినొచ్చు, పోయిన దారి చేయలేరు, కొట్టలేరు. ఓహానంగా మేము ఇక్కడ అక్కడ దొబ్బేసినాం. తెలిసిన వాళ్ళు ఇక్కడ అక్కడ దొబ్బేసినాం సార్. మేము ఏం కొట్టలేము, చేయలేము. మా పరిస్థితి ఘోరంగా ఉండదు. అర్ధరాత్రి వచ్చి మా పిల్లలని మమ్మల్ని లేపి లేపి పేర్లు పెట్టి పెట్టి పిలిచి మాకు ఇక్కడ అక్కడ దొబ్బి ఏ జరుగుండి జరుగుండి అని దొబ్బి దొబ్బి మాకు మా పిల్లలు చిన్న చిన్న పిల్లలు, మాకు మొగోళ్ళు లేరు. బయట పని కష్ట చేయని పోయినరు మా మొగోళ్ళు. చిన్న చిన్న పిల్లలకు చదువులకు మేము వేస్తే మాకు వచ్చి అర్ధరాత్రి వచ్చి ఫుల్ తాగి వచ్చి మాకు మా పిల్లలకి ఎత్తుకోపోని సార్ ఎక్కడ తీసుకోపోతున్నారు మా పిల్లలకి?
వాళ్ళ భర్త దుబాయ్లో ఉండు.
లేదమ్మా ఇప్పుడు తోలిస్తామంటే పానముకు ఉండకుండా ఎవరు లేవా లేకుంటే నేను ఒక్కదాన్ని పోయినా, ఒక్కటే కొడుకు అన్నట్లు ఒక్కదాన్ని పోతే ఏ ఏ ఎక్కువ ఎక్కువ అని దొప్పుతుండ్రు సార్. నన్ను దొబ్బితే మళ్ళీ ఇంకోటి వచ్చి ఏమే లేడీస్ ఉండదు వద్దు అని మళ్ళీ తోలిచిరి సార్. ఈ పరిస్థితి మాకు ఇట్లా మా తండల ఒక్క పిల్లలు లేరు. ఎవరైనా వచ్చి ఒక్క బండి చప్పుడు అయితే పోలీసులు వచ్చిన అన్నట్ల అందరు భయంకు చేనుల పొడితే యా పాములు చూడకుండా, యాది చూడకుండా, ముండ్లు చూడకుండా, కట్టెలు చూడకుండా అంత చేనుల పొడితే వండుతున్నాము. మాకు భయం ఎక్కువ అయింది సార్. మీరు దయచేసి ఒకసారి మా విలేజ్కి వచ్చి చూసిపోండి. మీరు దయచేసి మీ కాళ్ళు పట్టుకుంటాం సార్. మాకు మా పరిస్థితి చాలా ఘోరంగా ఉండదు సార్. మా పిల్ల.
ఎకరము అర్ధ ఎకరం భూమి నమ్ముకున్న భూమి గిరిజనులు ఉన్నారు. వీళ్ళకి అన్యాయం జరుగుతుంది.
మొదటి నుంచి ఫాలో అయితే మీకు దొరికేది.
ఇంకో ఆల్రెడీ చూస్తామని కూడా ఎమ్మెల్యేగా చెప్పిన తర్వాత కూడా మరి అదే తీసుకుంటామని రైతులకు గొప్ప బలవంతంగా తీసుకునే అధికారం వాళ్ళకి లేదు కదా.
అంటే దాడి చేయడాన్ని మీరు సమర్థిస్తారా? అధికారుల మీద దాడి చేయడాన్ని SC ST commission సమర్థిస్తారా?
అదే దాడి అని అనట్లేదు.
దాడి చేసిన వాళ్ళు ఎవరైనా కఠిన చర్యలు తీసుకోవాలని చెప్తా ఉన్నాం.
ఇప్పుడు సార్ ఒకటి జైల్లో ఉన్నటువంటి
కానీ మేము ఏదైనా ఆలోచనతో ఇది రాజ్యాంగ తమ్ముడు మీ అందరికీ ఎరికే, మీకు తెలియదు కాదు, ఇది రాజ్యాంగబద్ధమైన సంస్థ. మాకు ఒక ఐఏఎస్ ఆఫీస్ ఉంటాడు, మాకు లీగల్ సెల్ ఉంటుంది. మేము ఏ విధంగా చర్య తీసుకోవాలి, మేము పోవాలన్నా వద్దా పోకూడదా అనేది కూడా చట్టపరంగా ఏది ఉంటే అది మేము తప్పకుండా చేస్తాం. ఏదేమన్నా కానీ మేము ఫార్మా కంపెనీ వ్యతిరేకం కాదు, కలెక్టర్ దాడి చేయడం సమర్థిస్తలేము, అది తప్పే. తప్పు చేసిన వాళ్ళకి శిక్ష పడాల్సిందే, చర్యలు ఉంటాయి, ఎవరికైనా చర్యలు ఉండవలసిందే. కానీ రైతుల భూములు గుంజుకొని రైతులకు అన్యాయం చేస్తున్న మాత్రం వ్యతిరేకం.
పోలీసులు
మేము వాళ్ళన్ని పరిశీలన చేయించి అటువంటి జరిగితే తప్పకుండా చట్టపరమైన చర్యలు ఉంటాయని చెప్పి సందర్భంగా తెలియజేస్తాము.
అధికారుల మీద.
అన్ని విధాల ఇక్కడ జరిగిన సంఘటన పూర్వపరాలు పరిశీలించి చట్టపరంగా చర్యలు తీసుకుంటాం, దాన్ని దర్యాప్తు జరిపిస్తాం. దోషులు ఎవరైనా ఎవరైనా వదిలిపెట్టాం, అది ఎవరైనా కావచ్చు.
మహిళల ఛాతీ పైన.
సాధు నగర్లో ఒక దళిత మహిళపై థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తే అక్కడ సస్పెండ్ చేయించినటువంటి చరిత్ర ఎస్సీ ఎస్టీ కమిషన్కు ఉన్నది. ఈడ కూడా అట్లా కావాలని ఏ అధికారులు చేస్తే వాళ్ళకు చర్యలు తప్పవు.
అదే కుటుంబంతో కమిషన్ ఏమైనా భేటీ అవుతుందా, మాట్లాడుతుందా ప్రత్యేకంగా?
తప్పకుండా అందరిని కలుస్తాం, వాళ్ళని కలుస్తాము, మేము అందరూ అధికారం పిలిపిస్తాము, అందరిని కలుస్తాము, వాళ్ళ విన్నపాలు మొత్తం వింటాము, వాళ్ళకి అందరికి న్యాయం చేస్తానికి 100% మేము కంకణబద్దులై ఉంటామని తెలియజేస్తా ఉన్నాం. మరి చుట్టుపక్కల గ్రామాలందరూ కూడా మా గిరిజన సోదరిమణులు, సోదరులు అందరూ కూడా మా మాజీ మంత్రి గారు, మరి ప్రవీణ్ గారు, ఎమ్మెల్యేలు కోవాలక్ష్మి గారు, జాదవ్ గారు, మరి గిరిజన సంఘాల నాయకులు, మా యొక్క కమిషన్ సభ్యులు, ఈ మా దగ్గరికి వచ్చినటువంటి ఎస్టీ ఎస్సీ అన్నలకు తమ్ముళ్ళకు అందరికీ నా యొక్క జైభీములు, నమస్కారాలు. మరి లగచర్ల సంఘటన చాలా బాధాకరం సంఘటన. దానికి మా కమిషన్ తరఫున మేము చాలా బాధపడుతున్నాం, చింతిస్తూ ఉన్నాం. సంవత్సరాల నుంచి భూమిని నమ్ముకొని పుట్టినటువంటి భూమి పుత్రులటువంటి భూమిని ఈరోజు ఫార్మా కంపెనీ పేరు మీద తీసుకుంటామని వాళ్ళని బెదిరించడం, భయభ్రాంతులు చేయడం చాలా బాధాకరం. మరి మేము ఫార్మా కంపెనీకి మా ఎస్సీ ఎస్టీ కమిషన్ వ్యతిరేకం కాదు, కానీ రైతులు ఒప్పుకున్నటువంటి స్థలంలో ఫార్మా కంపెనీ నిర్మిస్తే మరి ప్రజలకు ఇబ్బందులు ఉన్నాయి. మరి ఎకరము, అర్ధ ఎకరము, మరి తాండాల్లో బతికేటువంటి గిరిపుత్రులు భూమిని నమ్ముకొని పుట్టిన పుత్రుల దగ్గర భూమి తీసుకొని ఇలా ఫార్మా కంపెనీ పెడతామంటే మరి వాళ్ళ కుటుంబాలు ఏమైపోవాలి? మరి మా వాళ్ళందరూ ఆటో కార్మికులుగా, మరి గిరిజన కార్మికులుగా బేకరీలలో, హోటళ్ళల్లో, మరి ఇళ్లలో పనిచేసుకొని చిప్పలనుకొని బతికేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది భూములు పోతే. మరి చాలా అన్యాయం ఇది. మరి వాళ్ళు తప్పకుండా న్యాయం చేయాలి. మరి ఒక గోపాల్ అనేటువంటి బాధితుడు చెప్పిండు, మా మాజీ ఎమ్మెల్యే గురునాథ్ రెడ్డి గారు వచ్చి ఫార్మా కంపెనీ అక్కడ రద్దు, మరి వేరే వేరే దగ్గర నేను 1200 1300 ఎకరాల భూమి ఇస్తా, అక్కడ పెట్టండి అని చెప్పి ఆల్టర్నేటివ్ సోర్స్ చూపించినా కానీ మరి ఇక్కడనే పెడతామని చెప్పి పట్టుదల మీద కొందరు కావాలని మరి వాళ్ళు ఇబ్బంది పెడతా ఉన్నారు. మరి మనకు భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కు, అందరికీ స్వేచ్ఛగా జీవించే హక్కు మనకు అంబేద్కర్ గారు ఇచ్చిండ్రు. మరి అంబేద్కర్ గారు ఇచ్చిన రాజ్యాంగాన్ని హరించే అధికారం ఎవరికి కూడా లేదు. మరి సంఘటనలో మా కమిషన్ పిటిషన్ ఇచ్చారు కనుక అందులో ఎవరైనా చట్ట ప్రకారం ఎవరు దోషులని తేలితే వారిపై వాళ్ళు ఎవరైనా కావచ్చు కఠినమైన చర్యలు ఉంటాయని చెప్పి హెచ్చరిక చేస్తూ, మరి అవసరమైతే కమిషన్ అక్కడ లగచర్ల గ్రామంలో చుట్టుపక్కల గ్రామాలలో ఏదైతే ఫార్మా కంపెనీ ప్రదేశం ఉందో అక్కడ స్థలానికి మా కమిషను బృందంగా పోయి స్థల పరిశీలన చేసి అక్కడ ఏం జరుగుతుంది, అన్యాయము ఏమున్నది అనేది కూడా కమిషన్ తప్పకుండా అక్కడ పర్యటన చేస్తుందని చెప్పి తెలియజేస్తూ, మీ కమిషను అండగా ఉంటుంది. మరి ఎస్సీ ఎస్టీ కమిషన్ అంటే ఎస్సీ ఎస్టీ కష్టంగా ఉంటాం మేము. మేము 1 గంటకు రాత్రి మీకు ముళ్ళు నాటినా కానీ మేము మార్కాలతో ముళ్ళు వీకేటువంటి బాధ్యత మా మీద, మా భూజ సందర్భం ఉన్నది కనుక మీకు అన్యాయం జరిగితే కమిషన్ చూస్తూ ఊరుకోదు, చట్టపరంగా అన్ని విధాల చర్యలు తీసుకుంటాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై భీమ్.
నిఘా వైఫల్యం అనొచ్చు, వాళ్ళ ఇంటెలిజెన్స్ పనిచేయట్లేదు అనొచ్చు. ఆ సంఘటన అలా జరగకూడదు, కానీ ఆ జరగటానికి ప్రోవోక్ చేసి వాళ్ళని భయపెట్టి వాళ్ళని భయభ్రాంతులు చేసి వాళ్ళు ఒక ఉసిగొల్పి చేసినట్టు అంటే ఒక బందిపో. మరి వాళ్ళ భూములు వాళ్ళు ఇయ్యము అని చెప్పి స్వచ్ఛందంగా చెప్తే చాలా బాధ అనిపించింది మాకు. ఇవాళ బాధితులు మేము అన్యాయంగా బలైపోతున్నామని చెప్పి మిమ్మల్ని నమ్ముకొని వచ్చారు. వాళ్ళకు వాళ్ళ మాటల్లో కూడా వాళ్ళ బాధను వాళ్ళ ఆవేదనను వినండి. చాలామంది ముసలోళ్ళు ఉన్నారు, వయసులో ఉన్న కొడుకు పారిపోతే తండ్రిని పట్టుకొని పోయి కొట్టింది. గ్రామ పంచాయతీ కార్యదర్శి రోజంతా నేను కులగణనలో ఉన్నాను, నాకు తెలియదు, అక్కడున్న ఎవరినో నేను మాట్లాడినట్టు చెప్పి నన్ను కూడా తీసుకొచ్చి, నేను ఉద్యోగిని, నన్ను కూడా బయట చదువుకుంటున్నాడు, వార్తలు చూసి తండలేడో గొడవ అయినట్టు ఉందని తెలుసుకోవడానికి గొడవ అయ్యి అందరు వెళ్ళిపోయినాక పోయినోడిని కూడా గారు, అనిల్ జాదవ్ గారు, జాన్సన్ గారు, మేమందరం చూస్తే చాలా దుఃఖం అనిపించింది, బాధ అనిపించింది. దయచేసి కమిషన్ వాళ్ళ జోలికి ఎవరు రాకుండా చూడండి, అందులో ఏమైనా న్యాయం ఉందా, వాళ్ళు ఇస్తా అన్నా ఏంది అని వాళ్ళ మాటల్లో కూడా వాళ్ళను ఇచ్చేస్తే బాగుంటుందని.
మా ఊరు లగచర్ల తండా, పులిచర్లకుంట తండా, మండలం దుద్యాల, జిల్లా వికారాబాద్. ఎందుకు గొడవ అయిందంటే ఫార్మా కోసం నుంచి అవుతుంది. ఇది డిసెంబర్లో ఎలక్షన్ అయిపోయింది, జనవరిలో ఎవరు గెలిచిండ్రో కూడా అది కూడా అయిపోయింది. తర్వాత ఫిబ్రవరి నుంచి, నా మ్యారేజ్ కూడా ఫిబ్రవరిలోనే అయింది. ఫిబ్రవరి నుంచి ఫార్మా గురించి ప్రతిరోజు ధర్నాలే చేస్తున్నాం. ఫార్మా వస్తుంది, ఫార్మా వస్తుందని చెప్తే అందరం ధర్నాలు చేస్తున్నాం. కానీ ఫార్మా వస్తుంది అని మాకు రేవంత్ అన్న చెప్పలేడు, ఎవ్వరు చెప్పలేరు. మా దగ్గర నోటీసులు కూడా రాలేవు, మాకు ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వలేరు. కానీ డ్రోన్లతోని సర్వీస్ అన్ని సర్వేలు చేసిండ్రు. మా ఇంటి ముందర వచ్చి కూడా డ్రోన్ మా ఇంటి ముందరనే వచ్చింది, ఇంతే హైట్లో వచ్చింది. ఇంటి ముందర డ్రోన్ వచ్చింది, మొత్తం సర్వే చేసిండ్రు. ఎందుకు సర్వే చేస్తుండ్రు అని అడిగితే ఏం లే అట్లే చేస్తున్నామని చెప్పిండ్రు. అయితే ఎందుకు చేస్తుండ్రు ఇప్పుడు వాళ్ళు చెప్పినప్పుడు మనకేం తెలుసు కదా, తెలియదు కదా. తర్వాత ఫార్మా కోసమే సర్వే చేస్తున్నామని వాళ్ళే చెప్పిండ్రు. ఫార్మా ఒక పక్క వస్తుందంట, ఫార్మా కోసమే సర్వే చేస్తున్నాము. ఫార్మా ఎందుకు మాకు? ఆ ఫార్మా అంటే అది చాలా కాలుష్యం అవుతుంది, నీరు తాగడానికి కూడా మనకు కూడా అది ఎఫెక్ట్ అవుతుంది. ఎందుకంటే.
With your permission అన్న, గౌరవ చైర్మన్ గారు, అలాగే మా లగచర్ల మా గిరిజన బాధితులందరి తరఫున మీకు నమస్కారం. ఇప్పుడు ప్రపంచం రాష్ట్రం అంతా కూడా చూస్తూ ఉంది 11వ తారీఖున లగచర్లలో జరిగిన సంఘటన. అది నిజంగా పూర్తిగా మేము భావిస్తుంది కానీ ఆ క్లిప్పింగ్స్ చూసినా పూర్తిగా ప్రభుత్వ వైఫల్యం లాగా కనిపిస్తూ ఉంది. ఒక కలెక్టర్ కనీసం గన్మెన్ లేకుండా, అధికారులు ఎవరు కూడా ఎవరు తోడు లేకుండా అక్కడికి వెళ్ళారు. వెళ్ళే ముందు గిరిజనులను కానీ ఆ గ్రామస్తులను కానీ కూర్చోబెట్టి మాట్లాడి ఒప్పించిన దాఖలాలు ఎక్కడ లేవు. ఎప్పుడైతే మా గిరిజనుల తరఫున వాళ్ళు అనేది ఏంటి అని అంటే, మేము మా ఎమ్మెల్యే ముఖ్యమంత్రి ఏంటంటే మేము బాగుపడతాం అనుకున్నాం, కానీ ఒక నెల రోజులు కూడా ప్రశాంతంగా ఉండలేదు. నెల రోజుల తర్వాత మా భూముల మీద తీసుకొని ఫార్మా కంపెనీలు పెడతామని చెప్పి రోజు రోజు ఒక వార్త వచ్చేది. రోజు మా పిల్లలు ఫోన్లలో చూసి ఆందోళన చెంది మా నిరసనను మేము ఎవరు వచ్చినా చెప్పాము. మా వరకు వచ్చి కూర్చొని మాట్లాడింది ఎవరు లేరు. అలాంటిది ఆ రోజు మరి గ్రామ సభ అని చెప్పి కబురు చేస్తే మేము అక్కడికి పోదలుచుకోలేదు, ఇయ్యదలుచుకోలేదు కాబట్టి పోదలుచుకోలేదు. అక్కడి నుంచి మా తండకు వచ్చిన సంగతి కూడా మరి ఏం జరుగుతుందని ఎదురు చూసిన క్రమంలో కొంతమంది కలెక్టర్ కంటే కూడా తెలియదు, కొంతమంది చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఉండొచ్చు, అధికారులు గో బ్యాక్ అని చెప్పి క్రమంలో నెట్టేసుకోవడం ఇదంతా.
కొడంగల్లో జరిగిన దౌర్జన్యకాండ, అత్యాచారం బాధితులందరూ కూడా ఈరోజు మన రాష్ట్ర ఎస్సీ ఎస్టీ కమిషన్ దగ్గరికి రావడం జరిగింది. ముఖ్యంగా నేను తెలంగాణ ప్రజలకు చెప్పాలనుకున్నది ఏంటంటే, ఇక్కడ బాధితులందరూ అధికారులు కాదండి, ఇక్కడ బాధితులు పేద గిరిజన రైతులు, గిరిజన మహిళలు. వాళ్ళ బాధలు ఇక్కడ వింటుంటే కళ్ళల్లో నీళ్లు తిరుగుతూ ఉన్నాయి. ఇలా వాళ్ళు చాలా క్లియర్గా గౌరవ చైర్మన్ గారికి చాలా స్పష్టంగా మీడియా సమక్షంలోనే వాళ్ళు పూసగుచ్చినట్టుగా వివరించారు వాళ్ళ మీద ఏ విధంగా దాడి జరిగింది, ఒక మహిళ అయితే తన మీద అత్యాచార ప్రయత్నం కూడా చేసిందని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి SC ST prevention of atrocities 1989 act ప్రకారం, రాజ్యాంగంలో జీవించే హక్కు ఆర్టికల్ 21 ప్రకారం ఇది శిక్షార్హం తప్పకుండా. మరి కమిషన్ మాకు ఈరోజు హామీ ఇవ్వడం జరిగింది ఏంటంటే, మహిళా పోలీస్ అధికారులను పిలిపించి వీళ్ళ స్టేట్మెంట్లు కూడా రికార్డ్ చేసి తప్పకుండా ఆ పోలీస్ అధికారులు ఎవరైతే ఈ అత్యాచార ప్రయత్నం చేసిండ్రో వాళ్ళ మీద SC ST prevention of atrocities యాక్ట్ కింద తప్పకుండా కేసు బుక్ చేస్తామని చెప్పడం జరిగింది. సో దీని కమిషన్కు మేము చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాం, వీళ్ళ బాధలను కూడా శ్రద్ధగా విన్నందుకు. మరి తప్పకుండా ఇది జాతీయ మహిళా కమిషన్ వైపు, అదేవిధంగా రాష్ట్రంలో కూడా ఒక మహిళా కమిషన్ ఉంది, ఆ మహిళా కమిషన్కు, అదేవిధంగా మరి జాతీయ ఎస్టీ కమిషన్ కూడా తప్పకుండా ఈ విషయాలను కూడా చెప్తాము, ఫిర్యాదు చేస్తాము. మరి ఈరోజు ఒక మహిళ రాహుల్ గాంధీ గారిని డైరెక్ట్ రమ్మంటుంది. ఏదో మణిపూర్లో ఉండే మహిళల ప్రాణాలు ఒకటి, మరి మా ప్రాణాలు ఒకటి కాదు, అందరూ కూడా ఒకటే ప్రాణాలు. అందుకొరకు వాళ్ళ ప్రాణాలకు ఎక్కువ విలువ, మా ప్రాణాలకు తక్కువ విలువ లేదు, అందరి ప్రాణాలు ఒకటే అని చెప్పి ఆ మహిళ రాహుల్ గాంధీ గారిని కూడా ఇవాళ కొడంగల్కు రమ్మని చెప్పి రిక్వెస్ట్ చేసింది. లేదంటే మీ అడ్రస్ చెప్పండి, మేమే అందరం కలిసి అక్కడికి వస్తామని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. సో అందుకొరకు మరి ఈ విషయాన్ని తెలంగాణ ప్రజలందరూ కూడా తెలపాల్సిందిగా మీడియా మిత్రులందరూ కూడా మరొకసారి రిక్వెస్ట్ చేస్తాను.
గుంజుకొని అక్కడే ఫార్మాసిటీ పెట్టాలి అంటే తెలిసి తెలియని జ్యోతి మాట్లాడుతూ ఉంది. అక్కడ పొల్యూషన్ వస్తుంది, కాలుష్యం వస్తుంది, మా బిడ్డలు కూడా బతకలేరు, మేము అక్కడ నీళ్లు తాగలేమని. వాళ్లకున్న అవగాహన రేవంత్ రెడ్డికి ఉంటే బాగుండు అని చెప్పి అలాంటి అవగాహన, అలాంటి బుద్ధి ప్రసాదించమని నేను భగవంతుడిని ప్రార్థిస్తూ ఉన్నాను. అమాయకమైన గిరిజనులను దౌర్జన్యంగా వాళ్ళ భూములు గుంజుకునే ప్రయత్నం, నేను ఎమ్మెల్యే ఏమైనా చేస్తే నడుస్తుంది, నేను ముఖ్యమంత్రిని ఏమైనా చేస్తే సాగుబాటు అవుతుంది అని చెప్పి ఒక దురహంకారంతో వాళ్ళ మీద అధికారులను పంపించడం, వాళ్ళు కడుపు కాలి తిరగబడితే దాన్ని వాళ్ళ హత్యా ప్రయత్నంగా వాళ్ళ మీద 307 అనేక మరి నాన్ బెయిలబుల్ సెక్షన్స్ పెట్టి వాళ్ళకు బెయిల్ రానియకుండా అడ్డుకోవటం. నువ్వు నిజంగా ముఖ్యమంత్రి సరి అయిన పరిపాలన చేస్తే వాళ్ళను మీరు చేసిన తప్పిది, మీరు ఇందులో ఉన్నారు అని పట్టుకుపోవాలి. కానీ అపరాత్రి అర్ధరాత్రి అని చూడకుండా కరెంటు బంద్ చేసి, ఇంటర్నెట్ బంద్ చేసి, ఆడోళ్ళు మొగోళ్ళు చూడకుండా మరి వాళ్ళ మీద దౌర్జన్యం చేయడం, వాళ్ళను జైల్లో పెట్టడం, ఇది ఎక్కడ అమానుషం అని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. రేవంత్ రెడ్డి గారు, నీ పరిపాలనకు పరాకాష్ట నీ లగచర్ల ఘటన, నీ కొడంగల్ ఘటన. ఇప్పటికైనా కళ్ళు తెరు, నీ దృష్టి పెట్టు, ఢిల్లీ వైపు తిరిగి ఢిల్లీ వైపు పెట్టే దృష్టిలో 10 పైసల వంతన్న పరిపాలన మీద పెడితే ఈరోజు ఇలాంటి సంఘటన జరిగేది కాదు, ఇంతమంది గిరిజనులు బాధితులుగా అయ్యేవాళ్ళు కాదు అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ఇప్పటికైనా కళ్ళు తెరిచి రేవంత్ రెడ్డి గారు జరిగిన తప్పును ఒప్పుకొని అక్కడ ఫార్మాసిటీ మరి ప్రయత్నాన్ని విరమించుకొని మా గిరిజనుల జోలికి రాకుండా వాళ్ళ మీద పెట్టిన కేసులు అన్నీ కూడా ఎత్తివేయాలని, వాళ్ళకు ప్రశాంతమైన జీవితం, వాళ్ళ జీవితం వాళ్ళు బతికే విధంగా వాళ్ళకు అవకాశం ఇవ్వాలని. మరి ప్రభుత్వానికి భూమి అవసరం ఉంటే ప్రభుత్వం ఫార్మా కంపెనీ పెడితే తిరుపతి రెడ్డి ఎవరు మరి ప్రజలు గమనించాలి, బుద్ధిజీవులు మేధావులు గమనించాలని నేను కోరుతా ఉన్నాను. మా మహిళా సోదరి వాళ్ళు ఆ అమాయక తల్లి చెప్పకూడని మాటలు కూడా మీడియా ముందు, కమిషన్ ముందు చెప్పింది. ఆడవాళ్లను ఏ విధంగా కొట్టిర్రు, ఆడవాళ్లను ఏ విధంగా బూతులు తిట్టిర్రు, ఆడవాళ్లను మరి ఎక్కడెక్కడ ఏం చేసిండ్రు అనేది చెప్తా ఉంటే నిజంగా బాధేస్తుంది. నేను కమిషన్ను విశ్వసిస్తున్నాను, నమ్ముతా ఉన్నాను. మాకు ఆ నమ్మకం, విశ్వాసం ఉంది. తప్పకుండా వాళ్ళ తరఫున ఫుల్ కమిషన్ అక్కడికి పోవాలి, వాళ్లకు నమ్మకాన్ని కల్పించాలి. వాళ్ళకు జరిగిన దాడి, వాళ్ళ మీద జరుగుతున్న దౌర్జన్యాన్ని తెలుసుకొని వాళ్ళకు న్యాయం చేయాలి, వాళ్ళకు అండగా నిలబడాలని చెప్పి మా నాయకుడు కేసీఆర్ గారి ఆదేశాల మేరకు వాళ్లకు న్యాయం జరిగే వరకు, వాళ్ళ ప్రశాంతమైన జీవితం గడిపే వరకు బీఆర్ఎస్ పార్టీ, అలాగే మా గిరిజన నాయకులు, మా దళిత నాయకులందరూ కూడా వాళ్ళకు అండగా ఉంటామని చెప్పి నేను సందర్భంగా తెలియజేస్తాను. వ్యతిరేకిస్తుంది. కానీ ఇంత అనాలోచితంగా ఒక కలెక్టర్ అక్కడికి పోతే కనీసం నీ ఇంటెలిజెన్స్ ఏం పనిచేస్తుంది? నువ్వు ఎక్కడ నిద్రపోతున్నావు? నీ వైఫల్యం ఏందో? పరిపాలన గాడికి వదిలేసిండ్రు. ప్రజల మీద, సామాన్యుల మీద జరిగే దాడులు కానీ, హత్యలు కానీ, మానభంగాలకు పట్టించుకునే నాథుడు లేడు. స్వయంగా నీ కలెక్టర్ మీద దాడి జరిగితే నీకు సిగ్గనిపించట్లేదా రేవంత్ రెడ్డి అని అడుగుతా ఉన్నా. కలెక్టర్ మీద దాడి నీ మీద జరిగినట్టు, నువ్వు అందుబాటులో లేదు కాబట్టి ఎవరు వస్తే వాళ్ళ మీద చేశారు. కానీ ఇందులో నుంచి నీకు జ్ఞానోదయం కావాలి, నీ ఇక్కడి నుంచి నీకు ఇప్పటికైనా నీ బుద్ధి మారాలని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను.
మాకు రేవంత్ అన్న వచ్చి ప్రభుత్వం వచ్చింది కదా, రేవంత్
ఏడ పట్టుకోవచ్చు?
అరే నువ్వు ఆగే.
అన్న వచ్చినప్పటి నుంచి ప్రభుత్వం వచ్చింది. మాకు రేవంత్ అన్న ఏ మంచి పనులు చేయడు. ఉన్న భూములు మొత్తం తీసుకుంటుండు. భూములు ఫార్మా కంపెనీ పేరు పైన ఫార్మా వేస్తా, మా అల్లుడు కోసం, బావ బామర్దుల కోసం ఫార్మా వేస్తా అని తీసుకుంటుండు.
అరే మేడం,
తీసుకుంటుంటే మరియు మేము రైతు బిడ్డలం, రైతు వాళ్ళ భూములే ఎందుకు తీసుకుంటాడు కేసీఆర్ అన్న, రేవంత్ అన్న
మా పేదోళ్ళ భూమి గుంజుకుంటున్నాడు. రెడ్డిల భూమి లేవా?
నీ మైక్ డౌన్ చేయి.
రెడ్డిల భూమి లేవా?
ఎందుకు తీసుకుంటాడు?
రెడ్డిల కాడ రెడ్డిల భూమి తీసుకున్నాలే, రెడ్డిల భూమిల ఫార్మా వేయాలి.
కొడంగల్లో భూములు లేవా? కొడంగల్లో కూడా భూములు ఉన్నాయి కదా.
మా పేదోళ్ళ భూమి లేకుండా.
కొడంగల్లో మేము భూముల కోసం చావడానికైనా సిద్ధంగా ఉన్నాం. మేము రైతు బిడ్డలం, మేము భూముల పైన బతికిన వాళ్ళం. మా భూములు ఎందుకు ఇవ్వాలి? వేరే భూముల్లో వేసుకోవాలి, వేరే దగ్గర వేసుకోవాలి. మా తాత ముత్తాత తాత ఎప్పుడో సంపాదించిన భూములు అవి మేము ఇవ్వము.
మేడం ఇటు చూడండి,
ఏడన్నా ఏడున్నా వచ్చినప్పటి నుంచి మాకు ఏడవడం తప్ప ఏం లేదు. మేము కడుపు కూడా తింటలేం కానీ ఏడుస్తున్నాం. టైంకి తింటలేం కానీ కళ్ళ నుంచి వాటర్లు వస్తున్నాయి. అందుకని రాహుల్ గాంధీ అన్న ఏడున్నా మా కొడంగల్ గడ్డకు రావాలి, లేకపోతే మేమన్నా పోతాం అన్న దగ్గరికి, మేమన్నా పోతాం.
ఇటు చూడండి మీరు.
ఏడున్నాడో ఆ అడ్రస్ మాకు చెప్పమనండి, మేము పోతాం. లేకపోతే కొడంగల్కి రమ్మని చెప్పండి రాహుల్ గాంధీ అన్నకు. ఎందుకంటే మా సిచ్యువేషన్ ఇలాగుంది, మేము ఏడుస్తున్నాం భూముల కోసం.
మేము కోరేది ఒక్క విషయం ఏంటంటే జైల్లో ఉన్న వాళ్ళందరికీ బయటికి రప్పించాలి. ఎందుకు వాళ్ళు హత్య ఎవరిని మర్డర్ చేయలేరు, ఎవరిని ఏం రేప్ కేసు చేసి చంపలేరు. మర్డర్లు చేస్తే నువ్వు జైలు శిక్ష అయ్యి పడతారు హస్బెండ్స్ అందరూ. ఏ తప్పు చేయనప్పుడు వీడియోలో కనిపించిన వాళ్ళకే ఎందుకు వేసి కొడతారు మీరు? అది కొట్టు.
అధికారుల మీద దాడులు ఎందుకు చేశారు మీరు?
మేము అధికార పైన దాడి చెయ్యలేము. మాకు అది వచ్చినప్పుడు మీరు వచ్చినప్పుడు మాకు చెప్పాలి, మేము వస్తున్నాము, ఇలా మీ ఊరికి వస్తున్నాము, అందరు ఒక దగ్గర సమావేశం కాండి, మేము వస్తున్నాం, మీటింగ్ చేద్దామని చెప్పాలి. నువ్వు మా నార్మల్ డ్రెస్సుల్లో వస్తారు మీరు వచ్చినప్పుడు, ఏదో ఒక డ్రెస్ వేసుకొని మాలాగా డ్రెస్సులు వేసుకొని వచ్చినప్పుడు, లేకపోతే పోలీసులను లేకపోతే గన్మ్యాన్స్ లేకపోతే ఎవరినన్నా ఎంట పెట్టుకొని రావాలి. డబ్బు చెప్పుడన్నా చెప్పాలి మాకు ఊర్లో అందరికీ మేము వస్తున్నామని. మీరు ఏం చెప్పకుండా డైరెక్ట్ వచ్చి సిగ్నేచర్స్ తెలియదు కలెక్టర్ వచ్చిన విషయం కలెక్టర్ కూడా తెలియదు మాకు.
కలెక్టర్ వస్తున్నారు, మీకు తెలియదా? కలెక్టర్ వస్తున్నారని రాకముందు మరి మీరు కర్రు, రాళ్ళ కారం పొడి ఇవన్నీ ఎట్లా సిద్ధం చేసుకున్నారమ్మా?